నమస్కారం. వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, ప్రయాణాలు విజయవంతం కావటానికి, ప్రయాణాల్లో భద్రత ఉండటానికి, ప్రయాణాల పరంగా మంచి ప్రయోజనాలు లభించటానికి ప్రత్యేకమైన విధి విధానాలతో వాహనాలకు దిష్టి తీయాలి. అలా వీలైనప్పుడల్లా నెలకొకసారి వాహనాలకు దిష్టి తీస్తే ప్రయాణాల్లో అద్భుత ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి ప్రమాదాలు జరగవు. సహజంగా అందరూ వాహన ప్రయాణాల కోసం బండిని కానీ కారును కానీ వినియోగిస్తూ ఉంటారు. బండి మీద ప్రయాణం చేయటం ద్వారా మంచి ప్రయోజనాలు రావాలంటే శనివారం రాత్రిపూట బండికి ప్రత్యేకంగా దిష్టి తీసుకోవాలి. ఆ దిష్టి ఎలా తీయాలంటే శనివారం రాత్రిపూట మీ బండిని శుభ్రంగా నీళ్లతో మొత్తం కడగండి. ఆ తర్వాత బండికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టండి. నీలం రంగులో ఉన్న కొన్ని పుష్పాలు తెచ్చుకొని ఆ నీలం రంగు పుష్పాలు బండికి ఒక దండలాగా, ఒక మాలలాగా అలంకరించండి. ఆ తర్వాత ఒక చిన్న పటిక ముక్క తీసుకోవాలి. ఆ పటిక ముక్కకి నల్లతాడు కట్టి, పటిక ముక్క కట్టిన తర్వాత ఆ నల్లతాడుని బండికి తగిలించాలి. ఆ తర్వాత బండి రెండు చక్రాల కింద నిమ్మకాయలుంచి ఆ నిమ్మకాయల మీద నుంచి బండిని పోనివ్వాలి. ఆ తర్వాత వచ్చేటటువంటి శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఒకసారి బండికి పూజ చేయించుకోవాలి. ఇలా శనివారం రాత్రిపూట బండి మొత్తం కడిగి నల్లతాడుతో పటిక ముక్కను బండికి కట్టి నిమ్మకాయల మీద పోనిచ్చి ఆ తర్వాత ఆంజనేయ స్వామి ఆలయంలో పూజ చేయించుకుంటే మీరు బండి మీద ఎప్పుడు ప్రయాణం చేసినా ఆ ప్రయాణాలు విజయవంతమవుతాయి, ప్రమాదాలు జరగవు, అలాగే అపమృత్యు దోషాలు ఉండవు. అలాగే కారులో ప్రయాణం చేసేవాళ్ళు ఎప్పుడూ ప్రయాణాలు విజయవంతం కావాలంటే, భద్రంగా ప్రయాణాలు చేయాలంటే కారుకు ప్రత్యేకంగా దిష్టి తీసుకోవాలి. కారుకు ఎలా దిష్టి తీయాలంటే మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ శనివారం రాత్రిపూట కారుకు దిష్టి తీసుకోవాలి. ముందు కారు మొత్తం కూడా శుభ్రంగా నీళ్లతో కడిగి ఆ తర్వాత కారుకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించాలి. ఆ తర్వాత ఒక పటిక ముక్క తీసుకోవాలి, నాలుగు నిమ్మకాయలు తీసుకోవాలి, కొన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. పటిక ముక్క, నాలుగు నిమ్మకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా గుచ్చి ఒక నల్ల దారానికి కట్టాలి. ఆ నల్ల దారానికి పటిక, నాలుగు నిమ్మకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి కట్టిన తర్వాత దాన్ని కారుకు తగిలించాలి. అలా తగిలించిన తర్వాత ఒక నలుపు రంగు వస్త్రం తీసుకొని దానిలో కొన్ని నల్ల నువ్వులుంచి మూట కట్టాలి. ఆ మూటని నువ్వుల నూనెలో ముంచాలి. ముంచిన తర్వాత దాని మీద కర్పూరం ఉంచి ఆ మూటను ఒక పళ్ళెంలో ఉంచి కర్పూరం వెలిగించి కారుకి మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఆ మూట దూరంగా పారేయాలి.
ఆ తర్వాత కారు నాలుగు చక్రాల కింద నిమ్మకాయలు ఉంచి ఆ నిమ్మకాయల మీద నుంచి కారు పోనివ్వాలి. ఆ తర్వాత ఒకసారి శివపార్వతుల ఆలయం దగ్గర కారుకి పూజ చేయించుకోవాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానంతో శనివారం రాత్రిపూట కారుకు దిష్టి తీసినట్లయితే కారుకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. బండికి కారుకి ఇలా దిష్టి తీయండి, ప్రయాణాలు చేయండి. ప్రయాణాల్లో అద్భుత ఫలితాలు ఉంటాయి, భద్రత ఉంటుంది, ఎలాంటి ప్రమాదాలు జరగవు. అలాగే అసలు ఎలాంటి దృష్టి దోషాలు వాహనాలకు కానీ మనుషులకు కానీ తగలకుండా ఉండాలంటే మీరు ప్రయాణ నిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు కానీ పని మీద వెళ్ళేటప్పుడు కానీ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని వెళ్ళండి. దాన్ని సర్వదృష్టి దోష నివారణ మంత్రము అనే పేరుతో పిలుస్తారని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ సర్వదృష్టి దోష నివారణ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సర్వజన వశ్యకర్మణ మోహనం కురుకురు స్వాహ, ఇది మంత్రం. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎదుటి వాళ్ళ ఏడుపులు తగలకుండా ఉండటానికి, ఎదుటి వాళ్ళ దృష్టి సోకకుండా ఉండటానికి, చెడు ప్రభావాలు లేకుండా ఉండటానికి, ప్రయాణాలు విజయవంతం కావటానికి, శత్రుబాధలు లేకుండా ఉండటానికి ఈ ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుని వెళ్ళండి. దీన్ని సర్వ సంపూర్ణ దృష్టిదోష నివారణ మంత్రము అనే పేరుతో పిలుస్తారని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. సర్వజన వశ్యకర్మణ మోహనం కురుకురు స్వాహ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకోండి. వాహనాలకు కానీ మనుషులకు కానీ ఎలాంటి దృష్టి దోషాలు సోకకుండా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.